నువ్వు ఘోరమైన ఓటమిలో ఉండి కూడా ఏం పాడాలి? పాత పాటలు ఉన్నాయి, విజయ గీతముల్ పాడారే ఉంది కదా ఓల్డ్ సాంగ్. జయ జయ యేసు జయ యేసు జయించిన నీవు జయమిచ్చు నీవు జయమే నాశ నీకేనా జయమే నాశ నీకేనా. ఉంచుకొని లేదంటుంటారు కొంతమంది, లేకుండా పోయిద్ది నిజంగానే. లేకపోయినా ఉందని ఇస్తారు కొంతమంది, నిజంగానే వచ్చింది వాళ్ళకి. నీకే కొంచెం ఉందనుకుంటాగా పర్వాలేదు, నీకే లేదనుకుంటా అంటే ఉందిలే తీసుకో, ఏమి ఇస్తున్నా నేను మళ్ళా మాణికలు తీసుకో, కొంచెం తీసుకో, లేదనుకుంటా లే ఉన్నదిలే ఉందిలే పో, నిజంగానే వచ్చింది, ఏదో ఒక రకంగా వచ్చింది ఇంట్లోకి, దేవుడు పంపిస్తాడు. లేకపోయినా విశ్వాసమును బట్టి ఉంది అని ఆ ఉన్న కొంచెంలో ఇతరులకు నువ్వు మేలు చేసావు కాబట్టి నీకు సమృద్ధిగా వచ్చేస్తుంది. ఉంచుకొని కూడా కొంతమంది దరిద్ర బుద్ధి, ఏడుంది ఏముంది ఏడా కాళ్ళే ఉన్నట్టుందిగా ఏముంది, నిజంగానే పోయిద్ది. ఎందుకంటే ఆయన ఆమె అనువాడు, పిచ్చి వదిలిద్ది. స్తోత్రం. గాఢాంధకారంలో కూర్చొని కూడా నువ్వు జయమును గూర్చే పాడాలి. అంధకారంలో కూర్చున్నప్పటికీ కూడా నువ్వు వెలుగును గూర్చి పాడాలి. ఎందుకంటే అంధకారంలో సైతం నీ కొరకు ఆశ్చర్యకరమైన వెలుగును పుట్టించగల ఆశ్చర్యకరుడు ఆయన. ఒట్టి మాటలు కాదు ఇవి, నిజంగా నేను అనుభవించి పాడుతున్న పాటలు, మా మాట్లాడుతున్న మాటలే. ప్రాక్టికల్ లైఫ్లో అనుభవించాను నేను. అందుకే ఈ నీరసం మాటలు మాట్లాడేవాళ్ళు, కృంగుబాటు మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ నిరుత్సాహం రోగులు నా చుట్టూ ఉంటే నేను వీళ్ళు ఎంత తొందరగా పోతే అంత మంచిది అనుకుంటాను, దూరం. కొంతమందికి అదొక దరిద్రపు అలవాటు, ఊరక దిగజారిపోయిన మాటలు మాట్లాడుతూ ఉంటారు పక్కన చేరి. మహా చిరాకు అనమాట. వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఇష్టపడను నేను. ఎలా ఉండాలి అంటే ఆ మిన్ను విరిగి మీద పడ్డా సరే దేవుడున్నాడు, ఏం కాదు, భయపడొద్దనే మాట కావాలా.
నువ్వు ఇతరుల దగ్గర ఉన్నా అలా మాట్లాడాలి, నీ పక్కన ఉండేవాళ్ళు కూడా అలాంటి వాళ్ళనే నువ్వు ఉండేయాలి. ఈ సోదోళ్ళ నుంచావు అనుకో, నువ్వు దిగజారిపోయిన మాటలు, కృంగదీసే మాటలు, ఏదేదో వచ్చి నెత్తిన పడ్డట్టుగా మాటలు వినపడితేనే నషాణానికి ఎక్కిద్ది నాకు. పోస్ అవుతాను అనుకుంటా, డైరెక్ట్గా అంటే ఫీల్ అవుతారని మనసులో అనుకుంటా. స్వేచ్ఛ ఉందనుకో, వాళ్ళ దగ్గర స్వేచ్ఛ ఉందనుకో, డైరెక్ట్గా వాళ్ళ ముఖం మీద పో సైతాన యేసునామలు అంట. ఏంది నేను సైతాను? నువ్వు సైతాను కాదు, నిన్ను సైతాను శోధిస్తున్నాడు. నువ్వు కృంగదీసే మాటలు మాట్లాడుతున్నావు, పో యేసునామం. దేవుని అందలి విశ్వాసమును బట్టి శాంతి, సమాధానం, ధైర్యం, నిరీక్షణ, విజయం మనకుంది. కాబట్టి ఎవని మనసు నీ మీద ఆనుకున్న వాడిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తా. ఈ ఆనుకోవటం అంటే ఏంటంటే ఒక్కటే మాట చెప్తా, ఏదన్నా రాని అబ్రహాం అన్నట్టు అనుకోవాలా. యెహోవా ఈరే, ఆయన ఉన్నాడు, ఆ సందర్భం వచ్చినప్పుడు ఆయనే చూసుకుంటాడు. మరి నువ్వేం చేస్తావంటే నువ్వు ప్రయత్నం, నీ ప్రయత్నం నీ తిప్పలు నువ్వు చేస్తుంటావు, అయినా టెన్షన్ పడవు. మానవ ప్రయత్నంగా నువ్వు చేసే ప్రయత్నాలు నువ్వు చేస్తావు, అయినా అది ఆ విఫలమని సఫలమని నీకు టెన్షన్ ఉండదు. ఎందుకంటే యెహోవా ఈరే, యెహోవా పర్వతం మీద చూసుకుంటాడు, ఆ సందర్భంలో చూసుకుంటాడు, ఆ సమయం వచ్చినప్పుడు చూసుకుంటాడు. నువ్వు ఇప్పుడే దడ ఆయాసం పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఆడపిల్ల పుట్టింది ఆయనకి ఇప్పుడే, ఆడపిల్ల పుట్టింది రోజుల పిల్ల, ఆమె పెళ్లి గురించి దిగులు వేసుకుంటాడు ఒక్కొక్కడు. నా దగ్గరకు ఒక తల్లి వచ్చేది తరచుగా. ఒకరోజు నన్ను పట్టుకొని ఏడిసింది. ఒక ఒక యాభై ఐదు అంత వయసు ఉంటుంది ఆ తల్లికి. ఎంతలా ఏడుపు ఏడ్చిందో. వాళ్ళ ఆయనకి ఏదో బాగలేదంట, అయ్యా అయ్యా అని. ఆ మనిషిని ఓదార్చడానికి నాకు చాలా సమయం పట్టింది. అంతలా వేడి పెట్టింది. బతకడు అంటున్నారయ్యా, బతకడు అంటున్నారయ్యా అని. ఆయన బాగానే ఉన్నాడు, ఆమె పోయింది. అది ట్విస్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు మా నాన్న చెప్పింది గుర్తొచ్చింది నాకు. సందకాడు పోయేవాడి కోసం మధ్యాహ్నం పోయేవాడు ఏడిచాడంట. అర్థమైందా మీకు? ఈడెవరి కోసం ఏడుతున్నాడు, వాడేమో సందకాడ పోతాడు. ఈ వాస్తవంగా సందకాడు పోయేవాడు మధ్యాహ్నం వాడి కోసం ఏడవాలి. రివర్స్ ఇది. నిజం నేను చెప్పింది, అబద్ధం కాదు, నిజంగా. ఆయన బాగానే ఉన్నాడు, ఆమె పోయింది పాపం. నీ పాయింట్ ఏంటంటే, అది కాదు మనం చేయాల్సింది. ఏం చేయాలి చెప్పండి? యెహోవా ఈరే. అవసరమైతే ఆ ఘడియలో ఆయనే చూసుకుంటాడు. నాకు ఉన్నాడు. ఇప్పుడు చెప్పు, అప్పులైనా నాకు దేవుడు ఉన్నాడు, నిందలైనా పెద్దగా చెప్పండి, అవమానాలైనా ఏమని దేవుడు నా దేవుడు ఉన్నాడు అను, నా దేవుడు ఉన్నాడు అను, నోరు తెరు అను. రోగమైనా దారిని పోయి నెత్తిన పడ్డా, మనం చేసిన చేతికి రాకపోయినా, అనుకున్న పంట చేతికి రాకపోయినా, కేసు అయినా, కుటుంబంలో పరిస్థితులు నెగిటివ్గా ఉన్నా, ఫ్యామిలీ మొత్తాన్ని చీకటి కమ్మేసినట్టు కమ్మేసినా, అదే మాట ఏమ ఏమనాలి? దేవుడు ఉన్నాడు, ఆయన వెలుగు కలిగిస్తాడు. ఏదన్నా చెప్పు, ఆయనే ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. ఒక భార్య భర్త మీద ఆధారపడినట్లుగా, భార్య చూసారా, సమర్థుడైన భర్తను కలిగి ఉన్న భార్య మెంటల్ ఫీల్ అవ్వదిగా, స్ట్రెస్ గురి అవ్వదు. ఏదన్నా చెప్పు, ఆయన చూసుకుంటాడులే, ఆయనే ఉన్నాడు కదా. ఏమమ్మా ఇదిగో ఎట్లా జరిగిందంటే, నాకేం తెలుసు అండి, మా వారు వస్తాడు ఆయన చెప్పండి, ఈ వ్యవహారం అంతా ఆయనకి తెలుసు, నాకేం తెలుసు. పిల్లలు మమ్మీ నాకు ఇది కావాలంటే మీ నాయన వస్తాడు అడగండిరా, ఆయనే తెచ్చిస్తాడు. మమ్మీ డ్రెస్ కావాలి, నా డాడీ డబ్బులు అడగండిరా, ఆయనే తెచ్చిస్తాడు, ఆయనే ఇస్తాడు, ఆయన ఇస్తే నేను పోయి మీకు కొని పెడతా. డబ్బులు కావాలి, ఆయన ఇస్తాడు. బయటోడు వచ్చాడు, ఇదం ఇది విషయం అమ్మ అంటే ఆహా ఆయన వస్తాడు అంటదా, లేకపోతే ఏడిచాడులే పెదవాయ్ నాకు చెప్పు అంటదా? అంటదా? వెంటనే లేడీసు చాలా షార్ప్గా దేవునికి స్తోత్రం, అన్నిటికీ ఆయనే ఆయన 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 అంటారు కదా. భక్తుడు కూడా దేవునితో అలా కనెక్ట్ అవ్వాలి. ఏ బరువన్నా రాని, ఏదన్నా ఉండని ఏదన్నా పోని, సామాన్ తీసుకొచ్చి రోడ్డు మీద వేస్తాం అంటున్నారు, ఆయన చూసుకుంటాడు, ఆయన ఉన్నాడుగా. ఆయన సెలవిస్తేనే వీడు నా సామాను ముట్టి బయట వేయడానికి. ఆయన సెలవు ఇవ్వకపోతే రేపు వచ్చి సామాను బయట వేస్తాను అంటాడా? ఆ రేపు నేనే వాడి వాడి కోసం ఆసుపత్రికి పోయి పలకరించాల్సి వచ్చింది. ఇక కాళ్ళు చేతులు పడిపోయి ఉంటాయి. మరి ఇక ఇక ఏం చేయాలి మరి? ఇక నేను ఎవరో వచ్చి సామాను బయట వేస్తాను నన్ను అని ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్నాడు, ఏందయ్యా బాగుందా సుమారుగా ఉందా అని నేను అడగాల్సి వచ్చింది.
ప్రభు సెలవు లేక నన్ను ముట్టునదేది? ప్రభు సెలవు లేక నన్ను జయించునదేది? ప్రభు సెలవు లేక నన్ను దూషించున్నదేది? ప్రభు సెలవు లేక నన్ను గెలుచున్నదేది? చెప్పండి, ఎవరున్నారు? అందరూ చెప్పండి, ఎవరున్నారు? నువ్వేం చేస్తావు? ఆయనకి రిపోర్ట్ రాస్తా, అంటే ప్రార్థన చేస్తా. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడచువాడా.